బాస్ సీజన్ ఎయిట్లో అనేక రకాల టాస్కులు ఇస్తూ ఉన్నారు. ఇక ఇందులో భాగంగా లైవ్లో ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో రెండు క్లాన్లుగా కొనసాగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. మొదటి క్లాన్ అయితే శక్తి టీం, ఇక నిఖిల్ చీప్. రెండో క్లాన్ అయితే కాంతార టీం, సీతా చీప్. అయితే అసలు విషయానికి వస్తే మొదటి క్లాన్లో పృథ్వీ, యశ్విని, మణికంఠ ఉన్నారు. ఇక సీతా క్లాన్లో విష్ణుప్రియ, నోబెల్, ప్రేరణ, ఆదిత్య, నైనిక వీరందరూ ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఇదంతా పక్కన పెట్టి ఇప్పుడు నిఖిల్ అయితే చీప్గా ఒక గేమ్కి వ్యవహరించడం జరిగింది. టాస్క్లో అయితే విష్ణుప్రియ అయితే గెలవడం జరిగింది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడైతే టాస్క్లో వేట మొదలైపోయింది. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో మరో వైల్డ్ కార్డ్ని ఆపేటందుకు బిగ్ బాస్ అయితే టాస్క్ ఇవ్వడం జరిగింది. ఆ టాస్క్లో అయితే సంచాలకుగా నిఖిల్, అలానే గెలవడం అయితే విష్ణుప్రియ. అయితే విష్ణుప్రియ మాత్రం ఏ మాత్రం ఎవరికి తగ్గేదే లేదు అంటూ రెచ్చిపోయింది. టాస్క్ల వేటలో మునిగి తేలుతున్నారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ. ఈ టాస్క్ ఇలా అయిపోయిందో లేదో అప్పుడు అందరూ లంచ్ చేయడం మొదలుపెట్టి మళ్ళీ టాస్క్ని మొదలు పెడతారు రెండో లెవెల్. ఆ రెండో లెవెల్ టాస్క్ ఎలా ఉంటుంది అన్నది మరో వీడియోలో చూపిస్తాం.